నిజాన్ని నిర్భయంగా తెలుసుకుందాం రాండి. Welcome to my channel. ఆత్మజ్ఞానం ఎలా సాధ్యం? ఆత్మజ్ఞానం అనేది ఆత్మ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం. ఇది మోక్షం సాధించడానికి ముఖ్యమైనది. ఆత్మజ్ఞానం సాధించడానికి కొన్ని ముఖ్యమైన మార్గాలు. ఒకటి, ధ్యానం. ధ్యానం అనేది ఆత్మజ్ఞానం సాధించడానికి అత్యంత ప్రాముఖ్యమైన సాధన. ధ్యానం ద్వారా మనస్సును శాంతింపజేసి ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవచ్చు. రెండు, శ్రవణం. ఉపనిషత్తులు మరియు ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలను శ్రద్ధగా వినడం. గురువుల బోధన బోధనలు మరియు ఉపనిషత్తుల మహావాక్యాలు శ్రద్ధగా వినడం ద్వారా ఆత్మజ్ఞానం పొందవచ్చు. మూడు, మననం. శ్రవణం చేసిన విషయాలను మనస్సులో పునరాలోచించడం. ఈ విధంగా ఆత్మ యొక్క స్వరూపాన్ని మరింత స్పష్టంగా తెలుసుకోవచ్చు. నాలుగు, నిధిధ్యాసనం. నిధిధ్యాసనం ధ్యానం మరియు మననం ద్వారా పొందిన జ్ఞానాన్ని జీవితంలో అన్ అన్వయించడం అన్వయించడం అన్ని అన్వయించడం అన్వయించడం ఈ విధంగా ఆత్మజ్ఞానం సాధించవచ్చు. ఐదు, సద్గురు. సద్గురు యొక్క మార్గదర్శకత్వం చాలా ముఖ్యమైనది. సద్గురు యొక్క బోధనలు మరియు మార్గదర్శకత్వం ద్వారా ఆత్మజ్ఞానం సాధించవచ్చు. ఆరు, నిష్కర్మ నిష్క నిష్కామ కర్మ. ఫలాపేక్ష లేకుండా కర్మలను చేయటం. ఈ విధంగా మనస్సును శుద్ధి చేసుకొని ఆత్మజ్ఞానం సాధించవచ్చు. ఏడు, సత్సంగం. సత్సంగం అనేది సద్గురు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులతో సమాగమం సమాగమం సత్సంగం ద్వారా ఆత్మజ్ఞానం పొందవచ్చు. ఈ మార్గాలు ఆత్మజ్ఞానం సాధించడానికి సహాయపడతాయి. తర్వాత ఆత్మజ్ఞాన సాధనలో కష్టాలు ఏంటి? ఆత్మజ్ఞాన సాధనలో కొన్ని కష్టాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైన కష్టాలు. ఒకటి, మనస్సు నియంత్రణ. మనస్సు చాలా చంచలంగా ఉంటుంది. ధ్యానం మరియు మననం చేయడానికి మనస్సును నియంత్రించడం కష్టం. రెండు, మాయ. రెండు మాయ. భౌతిక ప్రపంచం యొక్క భ్రమ మాయ మనస్సును ఆకర్షిస్తుంది. ఈ మాయను అధిగమించడం కష్టం. మూడు, అహంకారం. అహంకారం అంటే ఈగో. ఆత్మజ్ఞానం సాధనలో పెద్ద పెద్ద అడ్డంకి. ఆత్మజ్ఞాన సాధనలో పెద్ద అడ్డంకి. అహంకారాన్ని తగ్గించడం కష్టం. నాలుగు, అనుభవం. ఆత్మజ్ఞానం అనేది అనుభవం ద్వారా మాత్రమే పొందవచ్చు. ఈ అనుభవాన్ని పొందడానికి సమయం మరియు సహనం అవసరం. ఐదు, సద్గురు. సరైన సద్గురు యొక్క మార్గదర్శకత్వం లేకపోతే ఆత్మజ్ఞానం సాధించటం కష్టం. ఆరు, నిష్క నిష్కామ కర్మ. ఫలాపేక్ష లేకుండా కర్మలను చేయడం కష్టం. మనస్సు ప్రతిప ఫలితాలపై ఆ దృష్టి పెట్టడం సహజం. ఏడు, ఆధ్యాత్మిక శ్రద్ధ. ఆధ్యాత్మిక సాధనలో నిరంతర శ్రద్ధ మరియు పట్టుదల అవసరం. ఇది సాధించడం కష్టం.
ఇది ఆత్మజ్ఞాన సాధనలో కష్టాలు. దీన్ని నిర్మించుకుంటే సరిపోతుంది. ఈ కష్టాలను అధిగమించడం ద్వారా ఆత్మజ్ఞానం సాధించవచ్చు. ఈ ఈ కష్టాలను ఎలా అధిగమించాలి? ఆత్మజ్ఞాన సాధనలో ఎదురయ్యే కష్టాలను అధిగమించడానికి కొన్ని మార్గాలు. ఒకటి, ధ్యానం. ధ్యానం ద్వారా మనసును నియంత్రించవచ్చు. రోజు క్రమంగా ధ్యానం చేయడం ద్వారా మనసు శాంతిస్తుంది. వివేకం. రెండు, వివేకం. భౌతిక ప్రపంచం యొక్క భ్రమను, మాయ అధిగమించడానికి వివేకం, వివేచన అవసరం. నిజమైన మరియు తాత్కాలికమైన విషయాలను వేరు చేయడం ద్వారా మాయను అధిగమించవచ్చు. మూడు, అహంకారాన్ని తగ్గించడం. అహంకారాన్ని తగ్గించడానికి వినయం మరియు సేవాభావం అవసరం. ఇతరులకు సహాయం చేయడం ద్వారా అహంకారాన్ని తగ్గించుకోవచ్చు. నాలుగు, సద్గురు మార్గదర్శకత్వం. సరైన సద్గురు యొక్క మార్గదర్శకత్వం చాలా ముఖ్యమైనది. సద్గురు యొక్క బోధనలు మరియు మార్గదర్శకత్వం ద్వారా కష్టాలను అధిగించ అధిగ అధిగమించవచ్చు. ఐదు, నిష్కామ కర్మ. ఫలాపేక్ష లేకుండా కర్మలను చేయడం ద్వారా మనసును శుద్ధి చేసుకోవచ్చు. కర్మలను భగవంతునికి అర్పించడం ద్వారా ఫలాపేక్షను తగ్గించుకోవచ్చు. ఆరు, ఆధ్యాత్మిక శ్రద్ధ. ఆధ్యాత్మిక సాధనలో నిరంతర శ్రద్ధ మరియు పట్టుదల అవసరం. రోజు క్రమంగా సాధన చేయడం ద్వారా శ్రద్ధను పెంచుకోవచ్చు. ఏడు, సత్సంగం. సత్సంగం అనేది సద్గురు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులతో సాగమ సమాగమం. సత్సంగం ద్వారా ఆత్మజ్ఞానం సాధించడం ప్రేరణ పొందవచ్చు. ఈ మార్గాలు ఆత్మజ్ఞానం సాధనలో ఎదురయ్యే కష్టాలను అధిగమించడానికి సహాయపడతాయి. ఇంకోటి, ఈ మార్గంలో ఎలా అనుసరించాలి? ఆత్మజ్ఞాన సాధనలో ఈ మార్గాలను అనుసరించడానికి కొన్ని సూచనలు. ఒకటి, ధ్యానం. ప్రతిరోజు సమయం కేటాయించండి. ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయాన్ని ధ్యానం కోసం కేటాయించండి. ఉదయం లేదా సాయంత్రం సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో చిన్న సమయం. ప్రారంభంలో ఐదు నుంచి పది నిమిషాలు ధ్యానం చేయడం చేయండి. క్రమం క్రమంగా సమయాన్ని పెంచుకోండి. శాంతమైన ప్రదేశం. ధ్యానం కోసం శాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. ఇది మనస్సును శాంతింపజేస్తుంది. వివేకం. రెండు, వివేకం. తాత్కాలిక మరియు శాశ్వత విషయాలు. తాత్కాలిక మరియు శాశ్వత విషయాలను వేరు చేయటం నేర్చుకోండి. భౌతిక విషయాలపై అధికంగా దృష్టి పెట్టకుండా ఆధ్యాత్మిక విషయాలను ప్రాముఖ్యతనివ్వండి. ఆధ్యాత్మిక గ్రంథాలు, ఉపనిషత్తులు మరియు ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలను చదవటం ద్వారా వివేకం పొందుకో పెంపొందించుకోండి. మూడు, అహంకారాన్ని తగ్గించటం. సేవాభావం. ఇతరులకు సహాయం చేయడం ద్వారా అహంకారాన్ని తగ్గించుకోండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. వినయం. వినయంగా ఉండండి. ఇతరుల అభిప్రాయాలను గౌరవించండి. నాలుగు, సద్గురు మార్గదర్శకత్వం. సద్గురు సరైన సద్గురును కనుగొనండి. సద్గురు యొక్క బోధనలు మరియు మార్గదర్శకత్వం అనుసరించండి. సత్సంగం. సత్సంగంలో పాల్గొనండి. సద్గురు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులతో సహగమనం చేయండి సహగమనం చేయండి. ఐదు నిష్క నిష్కామ కర్మ, ఫలాపేక్ష లేకుండా కర్మ కర్మలు కర్మలు కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయడం నేర్చుకోండి. కర్మలను భగవంతునికి అర్పించండి. భక్తిభావం భక్తిభావంతో కర్మలను చేయండి. ఇది మీ మనస్సు శుద్ధి చేస్తుంది. ఆరు ఆధ్యాత్మిక శ్రద్ధ, నిరంతర సాధన. ప్రతిరోజు క్రమంగా ఆధ్యాత్మిక సాధనలు చేయండి. ధ్యానం, పఠనం మరియు సేవా కార్యక్రమాలలో పాల్గొనండి. పట్టుదల, ఆధ్యాత్మిక సాధనలో పట్టుదలతో ఉండండి. కష్టాలను అధిగమించడానికి పట్టుదల అవసరం. ఈ సూచనలు ఆత్మజ్ఞానం సాధనలో మీకు సహాయపడతాయి. ఈ మార్గాలు ఎలా అమలు చేయాలి? ఈ మార్గాలు ఎలా అమలు చేయాలి? ఈ మార్గాలను అమలు చేయడానికి కొన్ని ప్రాక్టికల్ సూచనలు. ధ్యానం చేయాలి. ఒకటి, ధ్యానం. ప్రతిరోజు సమయం కేటాయించండి. ఉదయం లేదా సాయంత్రం ఒక నిర్దిష్ట సమయాన్ని ధ్యానం కోసం కేటాయించండి. ప్రారంభంలో చిన్న సమయం, ప్రారంభంలో ఐదు నుంచి పది నిమిషాలు ధ్యానం చేయండి. క్రమంగా సమయాన్ని పెంచుకోండి. శాంతమైన ప్రదేశం. ధ్యానం కోసం శాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. ఇది మనస్సు శాంతింపజేస్తుంది. రెండు, వివేకం. ఈ తాత్కాలిక మరియు శాశ్వత విషయాలు అంటే తాత్కాలిక మరియు శాశ్వత విషయాలను నే వేరు చేయడం నేర్చుకోండి. భౌతిక విషయాలపై అధికంగా దృష్టి పెట్టకుండా ఆధ్యాత్మిక విషయాలను ప్రాముఖ్యతనివ్వండి. ఆధ్యాత్మిక గ్రంథాలు, ఉపనిషత్తులు మరియు ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలను చదవడం ద్వారా వివేకం పొందుకో పెంపొందించుకోండి. అహంకారాన్ని తగ్గించండి. సేవాభావం, ఇతరులు సహాయం చేయడం ద్వారా అహంకారాన్ని తగ్గించుకోండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. వినయం, వినయంగా ఉండండి. ఇతరుల అభిప్రాయాలను గౌరవించండి. సద్గురు మార్గదర్శకత్వం. సద్గురు సరైన సద్గురు కను సద్గురును కనుగొనండి. సరి అయిన సద్గురును కనుగొనండి. సద్గురు యొక్క బోధనలు మరియు మార్గదర్శకత్వం అనుసరించండి. సత్సంగం, సత్సంగాలలో పాల్గొనండి. సద్గురు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులతో సమాగమం చేయండి. ఒకటి ఐదు నిష్కామ కర్మ, ఫలాపేక్ష లేకుండా కర్మలు. కర్మలను ఫలాపేక్ష లేకుండా చేయడం నేర్చుకోండి. కర్మను భగవంతునికి అర్పించండి. భక్తిభావం, భక్తిభావంలో కర్మను చేయండి. ఇది మనసును శుద్ధి చేస్తుంది. ఆరు ఆధ్యాత్మిక శ్రద్ధ, నిరంతర సాధన. ప్రతిరోజు క్రమంగా ఆధ్యాత్మిక సాధన చేయండి. ధ్యానం, పఠనం మరియు సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. పట్టుదల, ఆధ్యాత్మిక సాధన పట్టు సాధనలో పట్టుదలతో ఉండండి. కష్టాలను అధిగమించడానికి పట్టుదల అవసరం. ఇంకోటి, ఈ మార్గాలను అనుసరించకపోతే ఏమవుతుంది అని అడిగిన నేను.
ఈ మార్గాలను అనుసరించకపోతే ఆత్మజ్ఞానం సాధించడం కష్టమవుతుంది. కొన్ని ముఖ్యమైన ప్రభావాలు. ఒకటి, మనస్సు సంచలనంగా సంచలం సంచలంగా ఉంటుంది. ధ్యానం లేకుండా మనస్సు సంచలంగా ఉంటుంది. శాంతి పొందడం కష్టమవుతుంది. రెండు, మాయలో చిక్కుకుపోవడం. భౌతిక ప్రపంచం యొక్క భ్రమ, మాయ మనస్సును ఆకర్షిస్తుంది. ఆత్మజ్ఞానం పొందడం కష్టమవుతుంది. మూడు, అహంకారం పెరుగుతుంది. అహంకారం, ఇగో తగ్గి తగ్గించుకోకపోతే తగ్గించకపోతే ఆత్మజ్ఞానం సాధించటం కష్టమవుతుంది. నాలుగు, సద్గురు మార్గదర్శకత్వం లేకపోతే. సరైన సద్గురు యొక్క మార్గదర్శకత్వం లేకపోతే ఆత్మజ్ఞానం సాధించటం కష్టమవుతుంది. ఫలాపేక్ష. ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయకపోతే మనస్సు శుద్ధి కావడం కష్టమవుతుంది. ఆరు, ఆధ్యాత్మిక శ్రద్ధ లేకపోతే. నిరంతర సాధన లేకపోతే ఆత్మజ్ఞానం సాధించటం కష్టమవుతుంది. ఈ మార్గాలను అనుసరించడం ద్వారా మాత్రమే ఆత్మజ్ఞానం సాధించవచ్చు అన్నమాట. ఆత్మజ్ఞానం పొందకపోతే ఏమవుతుంది? ఈ ఆత్మజ్ఞానం పొందకపోతే ఏమవుతుంది? ఆత్మజ్ఞానం పొందకపోతే కొన్ని ముఖ్యమైన ప్రభావాలు ఉంటాయి. అవిద్య. ఆత్మజ్ఞానం లేకపోతే మనం అవిద్య, అజ్ఞానంలో ఉంటాం. ఇది మనస్సులో భయాలు, అనుమానాలు మరియు భ్రమలను కలిగిస్తుంది. రెండు, సంసార బంధనం. జనన మరణ చక్రం, సంసారం నుండి విముక్తి పొందడం కష్టమవుతుంది. మోక్షం సాధించకపోతే మనం ఈ చ ఈ చక్రంలోనే చిక్కుకుపోతాం. మూడు, మానసిక శాంతి లేకపోవడం. ఆత్మజ్ఞానం లేకపోతే మనస్సు సంచలనం సంచలంగా ఉంటుంది. శాంతి, ఆనందం మరియు సంతృప్తి పొందడం కష్టమవుతుంది. నాలుగు, అహంకారం. అహంకారం అంటే ఈగో పెరుగుతుంది. ఇది మా మన సంబంధాలను మరియు ఆధ్యాత్మిక ప్రగతిని ప్రభావితం చేస్తుంది. ఐదు, మాయలో చిక్కుకుపోవడం చిక్కుకోవడం. భౌతిక ప్రపంచం యొక్క భ్రమ, మాయ మనస్సును ఆక ఆకర్షిస్తుంది. నిజమైన సత్యాన్ని తెలుసుకోవడం కష్టమవుతుంది. కర్మ ఫలితం కర్మ ఫలితాలు. ఫలాపేక్షతో కర్మలను చేయడం వల్ల కర్మ ఫలితాలు మనపై ప్రభావం చూపుతాయి. మనస్సు శుద్ధి కావడం కష్టమవుతుంది. ఆత్మజ్ఞానం పొందడం ద్వారా ఈ కష్టాలను అధిగమించవచ్చు అన్నమాట. అహంకారం తగ్గించే మార్గాలు ఏమిటి? అహంకారం, ఇగో తగ్గించడం ఆత్మజ్ఞాన సాధనలో ముఖ్యమైన కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒకటి, వినయ వినయం. వినయంగా ఉండండి. ఇతరుల అభిప్రాయాలను గౌరవించండి. వినయంగా మాట్లాడండి. తక్కువగా మాట్లాడండి. అవసరమైన అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడండి. ఎక్కువగా వినండి. రెండు, సేవాభావం. సేవా కార్యక్రమాలు, ఇతరులకు సహాయం చేయడం ద్వారా అహంకారాన్ని తగ్గించుకోండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. నిస్వార్థ సేవ. ఫలాపేక్ష లేకుండా సేవ చేయండి. ఇది అహంకారాన్ని తగ్గిస్తుంది. ఆత్మ పరిశీలన. తప్పులను అంగీకరించటం. మీ తప్పులను అంగీకరించండి. అవి అవి నుండి నేర్చుకోండి.
ఆత్మ పరిశీలన. ప్రతిరోజు మీ ఆలోచనలు మరియు కర్మలను పరిశీలించండి. అహంకారాన్ని అహం అహం అహంకారాన్ని గురించి దాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. నాలుగు, ధ్యానం. ధ్యానం ధ్యానం ద్వారా మనస్సును శాంతింపజేసి అహంకారాన్ని తగ్గించుకోవచ్చు తగ్గించవచ్చు. ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం ధ్యానం ద్వారా ఆత్మ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం ద్వారా అహంకారం తగ్గించవచ్చు. ఐదు, సద్గురు మార్గదర్శకత్వం. సద్గురు సరైన సద్గురును కనుగొనండి. సద్గురు యొక్క బోధనలు మరియు మార్గదర్శకత్వం అనుసరించండి. సత్సంగం. సత్సంగంలో సత్సంగాలలో పాల్గొనండి. సద్గురు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులు సమాగమనం చేయండి. భక్తి. ఆరు, భక్తి. భక్తిభావం. భక్తిభావంతో భగవంతుని పూజించండి. భక్తి ద్వారా అహంకారాన్ని తగ్గించుకోవచ్చు తగ్గించవచ్చు. కీర్తనలు. భక్తి కీర్తనలు పాడడం ద్వారా అహంకారాన్ని తగ్గించవచ్చు. ఆత్మ పరిశీలన. ఆత్మ పరిశీలన మీ ఆలోచనలను పరిశీలించండి. అహంకారాన్ని గుర్ గుర్తించండి గుర్తించి దాన్ని విడిచిపెట్టండి. ఆత్మజ్ఞానం. ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇది అహంకారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఐదు, నిరంతర సాధన. నిరంతర సాధన. ప్రతిరోజు క్రమంగా ధ్యానం చేయండి. ఇది అహంకారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పట్టుదల. ధ్యానం చేయడం కష్టం అనిపించినా పట్టుదలతో కొనసాగించండి. సద్గురు. ఆరు, సద్గురు మార్గదర్శకత్వం. సద్గురు సరైన సద్గురును కనుగొనండి. సద్గురు యొక్క మార్గదర్శకత్వం అనుసరించండి. సత్సంగం. సత్సంగాలలో పాల్గొనండి. సద్గురు మరియు ఆత్మ ఆధ్యాత్మిక వ్యక్తులతో సమాగమం చేయండి. ఈ సూచనలు అహంకారం తగ్గించడానికి ధ్యానం చేయడంలో మీకు సహాయపడతాయి. యజుర్వేదం నలభై పాయింట్ తొమ్మిది శ్లోకం ప్రకారం భౌతిక ప్రపంచంలో ప్రపంచం యొక్క జాడ పదార్థాలను దేవతలుగా పూజించటం వల్ల మనం అవిద్య, అజ్ఞానంలో చిక్కుకుంటామని చెబుతుంది. ఈ శ్లోకం ప్రకారం జాడ పదార్థాలను పూజించడం వల్ల మనం మరింత కష్టాలను ఎదుర్కొంటామని చెబుతుంది. భావార్థం: జాడ పదార్థాలను దేవతలుగా పూజించేవారు అవిద్యలో చిక్కుకొని మరింత కష్టాలను పొందుతారు. కాబట్టి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మను మాత్రమే పూజించాలి. ఈ శ్లోకం మనకు భౌతిక ప్రపంచం యొక్క భ్రమను అధిగమించి పరమాత్మ యొక్క సత్యాన్ని తెలుసుకోవాలని సూచిస్తుంది. మరిన్ని శ్లోకాలు మరిన్ని శ్లోకాలు చెప్పండి. ఇందులో చాలా శ్లోకాలే ఉన్నాయి.
మరిన్ని శ్లోకాలు మరిన్ని శ్లోకాలు చెప్పండి.
యజుర్వేదం నలభై పాయింట్ తొమ్మిది ఎనిమిదిలో శ్లోకం: సర్వగచ్చు క్రమకయా క్రమకాయమావ్రణం అస్నావిరం శుద్ధమాపావిద్ధం శుద్ధమాపాపవిద్ధం కవిర్మా కవిర్మానిషి పరిభూం స్వయంభూర్యాతాత్యో ధాన్యార్ధాచయుష్వాతివ్య శుభామ్య. అంటే దాని యొక్క అర్థం తెలుగులో వస్తుంది, భావార్థం. మనకు అది చదవటం రాకపోయినా భావార్థం తెలుసుకుంటే సరిపోతుంది. ఆ పరమాత్మ స్వతంత్రంగా ఉన్నాడు, శుద్ధుడు, పరమహితుడు, సర్వజ్ఞుడు మరియు సర్వవ్యాప్తి. ఆయన సృష్టి, స్థితి మరియు లయ యొక్క నియంత. యజుర్వేదం నలభై పదిలో శ్లోకం: అంధంతమా ప్రవిశత్యే అవిద్యముపసతే తతో భూయా ఇవ తే తమో యా యావు విద్యాయా గ్రహ గ్రహణ్యతే. భావార్థం: అవిద్య అంటే అజ్ఞానంలో ఉన్నవారు అంధకారంలో ప్రవేశిస్తారు. కానీ అవిద్యతో పాటు విద్య జ్ఞానంను కూడా అంగీకరించని వారు మరింత అంధకారంలో ఉంటారు. విద్య అజ్ఞానంలో ఉన్నవారు అంధకారంలో ప్రవేశిస్తారు. కానీ అవిద్యతో పాటు విద్య జ్ఞానమును కలిగి జ్ఞానమును కూడా అంగీకరించని అంగీకరించని వారు మరింత అంధకారంలో ఉంటారు. యజుర్వేదం నలభై పదకొండులో శ్లోకం: అన్యదేవా అన్యదేవ్ అన్యదేవాహుర్విద్య అన్వాదాహురవిద్య ఇతి శుశ్రూమాదిరోణం ఏ సస్తద్వీచాచక్షిరే. భావార్థం: విద్య జ్ఞానం మరియు అవిద్య అజ్ఞానం. అవిద్య అంటే అజ్ఞానం, విద్య అంటే జ్ఞానం వేరువేరు ఫలితాలను ఇస్తాయి. జ్ఞానవంతులు ఈ విషయాలను స్పష్టంగా చెప్ స్పష్టంగా చెప్పారు. ఈ శ్లోకం యజుర్వేదం యొక్క ముఖ్యమైన తత్వశాస్త్రాన్ని మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలియజేస్తుంది. వివరాలు మీకు ఎలా అనిపించాయి? ఇంకా శ్లోకాలు చెప్పండి.
ఇదిగో యజుర్వేదం నుండి ఇంకా శ్లోకాలు ఇంకా శ్లోకాలు చెప్పండి అన్న. ఇదిగో యజుర్వేదం నుండి మరిన్ని శ్లోకాలు మరియు వాటి భావార్థాలు. యజుర్వేదం నలభై పన్నెండు శ్లోకం. ఈశావాస్యం ఇదం సర్వం యత్ కించ జగత్యం జగత్ తేనేత్వాక్తే భుజింద మా వృధా కస్యాస్వాదినం. భావార్థం: ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు పరమాత్మ యొక్క స్వరూపం కాబట్టి త్యాగం ద్వారా ఆనందాన్ని పొందాలి. ఇతరుల సంపదపై ఆశపడకూడదు. యజుర్వేదం నలభై పద్నాలుగు శ్లోకం. సంభావాహం తేనే యజ్ఞ తేనే తపాస తేన తపాస యజ్జున తేనే తపాస యజ్జున. భావార్థం: తపస్సు మరియు యాజ్ఞ ద్వారా పరమాత్మను చేరుకోవచ్చు. తపస్సు మరియు యాజ్ఞ మనస్సును శుద్ధి చేస్తుంది అనమాట. తపస్సు చేయాలి, విగ్రహారాధన చేయకూడదు. యజుర్వేదం నలభై పదిహేను ప్రకారం వాయురా వాయురానిలయమృతాం దేదం భస్మంతం శరీరం ఓం కృతోస్మార కృతాగం స్మర కృతోస్మర కృతాగం స్మార్ స్మర. భావార్థం: వాయువు మరియు ప్రాణం అమృతం, శరీరం భస్మమవుతుంది. కాబట్టి మన కర్మలను మరియు ఆత్మజ్ఞానాన్ని స్మరించాలి.